ఏంటది?
యాపిల్.
తర్వాత తర్వాత ఏంటో చెప్పు. తర్వాత ఏంటి? యాపిల్ తర్వాత, యాపిల్ తర్వాత ఏంటి? ఇదేంటి?
అలా.
ఇది?
డాడీ.
ఇది?
ఇది.
ఇదేంటి?
బాల్.
ఇది?
కూర్చో.
ఇది?
ఇంకా.
ఇది?
అవు.
ఇది?
తప్పు.
క్యాట్.
హట్.
ఇది?
ఓ. హాట్.
జామ్.
జామ్.
ఇది?
గుల్లం.
ఇది?
ఇదం.
హనీ.
హనీ.
ఇది?
చూచు.
ఇది? ఇదేంటి?
అముదం. ఏంటి?
ఏంటి? పాప.
పాప.
ఇది?
టవల్.
ఇది?
కూతి.
ఇది?
కూతుయ.
ఇది?
అదొత్త.
చెప్పు. బర్డ్.
ఆరెంజ్.
ఇది?
ఆరెంజ్.
ఇది?
అది ఫోనమ్మ.
ఇది?
వాటర్.
ఇది?
పువ్వులు.
ఇది?
అదోయ్. దయ.
పెన్.
పిన్న.
ఇది?
వాటర్.
ఇది?
ఫిష్.
ఇది?
లాలా.
ఇది?
తప్ప.
ఇది?
పేటు.
ఇది?
పాట.
ఇది?
కుక్క.
ఇది?
మాకోటి.
ఇది? ఇది?
ఏంటిది?
బొమ్మ.
బొమ్మ.
ఇది?
పూడి.
ఇది?
పుట్టు.
ఇది?
ఊతే.
ఇది?
దాచుతే.
అయిపోయా? ఇంకోటి తీ, ఇంకోటి చెప్తూ కానీ.
ఏంటిది?
ఏంటది చెప్పు.
ఆవు.
ఆవా?
ఏంటిది?
ఏంటది?
కొత్తది.
ఏంటది చెప్పు.
నీళ్ళకు.
ఎలిఫెంట్.
ఎలిఫెంట్.
And then jump.
Apple, boat, ball, table,
Apple, boat, ball, table,
lion, lion, elephant,
knife, helmet, watch, job,
fox, jam, horse,
arch, ninety, honey, ink, juice, eighteen,
donkey, honey, ink, juice, ice cream, king, queen, lock, key, key,
king, queen, lock, lock,
lock,
tomato,
lock, key, key, monkey,
lock, key, monkey,
rabbit,
rabbit,
bird, ఇక్కడ bird, orange, mango, pouch,
boat, water, orange, mango, amma, boat, watch,
pouch, watch, pen,
pen,
ring, necklace, sharp,
ling, linkage, salt,
mug,
lala, manga, dappa,
mug, tub, cricket,
dappa,
cricket,
lekkado,
men,
manga,
violin,
lala,
violin,
violin,
wolf,
21, Uvu,
wolf, pig, pig,
Tiga,
joker,
Uma, Dagal,
joker, Christmas tree.
Chilichukunan,
ఏంటిది చెప్పు?
అయితే చెప్పు.
Christmas tree.
చిల్లికవే.
Egg,
ఇంకా
kangaroo, zebra.
కాకాను, Zebra.
చెప్పు.